తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ సమీపంలో హైవే పక్కన నూతనంగా రెండవ జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ప్రస్తుత తిరుపతి జిల్లా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వెలగపల్లి వరప్రసాద్, తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిరంజీవి సేవా సంఘ అధ్యక్షులు మా భాష ఆధ్వర్యంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ఆవల రమణ పర్యవేక్షణలో వారికి జన సైనికులు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి ఆహ్వానించారు. అనంతరం వారి చేతుల మీదుగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణకాష్టగా చేశారని ఆరోపించారు. ప్రశాంతమైన పట్టణాన్ని భయాందోళనకు గురి చేస్తున్నారు వైసీపీ అని విమర్శించారు. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని నాయకుడు అనకూడదు, ద్రోహంకారి అనాలి అన్నారు. ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతిపరుడు, ద్రోహంకారి ఉండకూడదు అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని ఎంపీగా గెలిపిస్తాము. అలాగే విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని మీకు మా యూత్ తరపు నుంచి మాటిస్తున్నాం సార్. ఓకే, ధన్యవాదములు.
ఎన్డీఏ కూటమి రానున్న ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో సూళ్లూరుపేట నియోజకవర్గం పార్లమెంట్, తిరుపతి పార్లమెంట్ నుంచి అత్యధిక మెజార్టీతో మన నాయకులకి విశ్వాసంతో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి జన సైనికుల యొక్క సత్తా చూపిస్తారని చెప్పేసి ఈ యొక్క తిరుపతి పార్లమెంటుని సూళ్లూరుపేట నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి నెలవల విజయశ్రీ గారిని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించి మనం పవన్ కళ్యాణ్ గారికి ఒక కానుక ఇస్తామని చెప్పి కూడా జనసేన తరఫున తెలియజేస్తున్నాం.
పొన్నేరిలో నుంచి ఎక్స్ ఎమ్మెల్యే పొన్నుస్వామి మా ఇంటికి వచ్చి, ఆ అభ్యర్థి గారు చాలా మంచివారు, మా ఊర్లో 6 మండలాల్ని దత్తత తీసుకో ఉన్నారు, ఆయన ఒక కలెక్టర్ హోదాలో నుంచి వచ్చారు, ప్రత్యేకంగా ఆయన్ని మీరు గెలిపించుకుంటే మీకు అందరికీ మీకు రుణపడి ఉంటారన్నారు. అదే.
రాబోయే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద విజయశ్రీ గారికి మరియు ఎన్డీఏ కూటమి బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తుగా వెలగపల్లి వరప్రసాద్ గారికి ఇద్దరికి మనం ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపిస్తే సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి బాటలోనూ మరియు శాంతియుతంగానూ ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ.
ఎమ్మెల్యేలో 27 మందిని మార్చి మా అందరిని కూడా అవమాన పెట్టిన నాయకుడు కనకూడదు, దురహంకారి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుల్లో ఈ ప్రజాస్వామ్యంలో అలాంటి అవినీతి పరుడు కానీ దురహంకారి కానీ ఉండకూడదు. మరలా మరలా తిరిగి చెప్తున్నా, లేకపోతే ప్రజలు కనుక మేల్కొనకపోతే, ప్రజలు కనుక ఆలోచించకపోతే మరలా అవినీతితో వచ్చిన డబ్బులతో మరలా గెలుచుకోవడానికి ప్రయత్నం చేసి మరలా అవినీతి చేస్తాడు. కనుక చేతులు జోడించి కోరుతున్నా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.